మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను Aditya. Vijay Sethupathi at the same time PuriJagannadh కాంబోలో ఒక సినిమా రాబోతుంది అనేది మనందరికీ తెలిసిందే. ఆ సినిమాలో PuriJagannadh తనయుడు ఒక స్పెషల్ గెస్ట్ గా చేయబోతున్నారని ఒకటి సోషల్ మీడియా వేదిక చక్కర్లు కొడుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ అదే నిజమైతే మాత్రానికి అసలు సినిమా ఏ విధంగా ఉండబోతుంది? ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ జగదేవ్ గారు. సో సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, విజయ్ సేతుపతి తమిళ్లో ఒక స్టార్ హీరో అని చెప్పొచ్చు. తెలుగులో కూడా ఆయనకి చాలా మంచి ఫ్యాన్ బేస్ ఉంది. PuriJagannadh కాంబోలో వాళ్ళిద్దరు ఒక సినిమా చేయబోతున్నారు. ఇప్పుడు అదే సినిమాలో పూరి తనయుడు ఆకాష్ పూరి ఒక గెస్ట్ రోల్ చేయబోతున్నారు అనేది వినిపిస్తుంది. ఒకవేళ అదే నిజమైతే సినిమా ఎలా ఉంటుంది అసలు? అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎలా దాన్ని ఆదరించగలరు?
మీరు అన్నట్టు విజయ్ సేతుపతి ఒక విలక్షణ నటుడు అనొచ్చు. ఎందుకంటే మంచి రోల్స్ చేశాడు, విలన్ రోల్స్ చేస్తున్నాడు, సపోర్టివ్ రోల్స్ చేస్తున్నాడు, ఒక డిఫరెంట్ మేనరిజం, డిఫరెంట్ యాటిట్యూడ్తో బాగా ఆకట్టుకుంటున్నాడు. ఈవెన్ ఫెమిలియర్ వెబ్ సిరీస్లో కూడా ఆయన కోసమే కొన్ని వెబ్ సిరీస్ కూడా డిజైన్ చేశారు. లాస్ట్ టైం తెలుగులో డబ్బైన మహారాజా సినిమా ఏ రేంజ్లో ఆడిందో మనం చూసాం.
ఎస్.
మహారాజా అంటే ఒక చిన్న నా ఇంట్లో ఒక అదేంటది బకెట్ ఏదో పోయిందని చెప్తాడు, సమ్ డ్రమ్ ఏదో లాంటిది. ఎందుకంటే అది క్లైమాక్స్ అతను అక్కడ యాక్షన్ వినపడినట్టుగా చెవికి చాలా, అంటే ఒక విలక్షణ నటుడు అనే దానికి విజయ్ సేతుపతి ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ తీసుకొచ్చాడు. తర్వాత మాస్టర్ లాంటి బ్లాక్ బాస్టర్లు, తర్వాత విక్రమ్ లాంటి సినిమాలు కమల్ హాసన్తో. ఇప్పుడు కమల్ హాసన్తో నటించాలంటే ఎవరైనా కొంచెం భయపడతారు, భారతదేశం గర్వించదగ్గినట్లు.
భయపడతారు.
అలాంటి వాటి కూడా చాలా అవలీలగా చేసేసాడు ఆయన. అండ్ మోర్ ఓవర్ ఎక్కడికి వచ్చినా కూడా చాలా సింపుల్గా ఉంటాడంటే ఏంటి మనం కూడా చూసాం. ఇప్పుడు బిగ్ బాస్ లాంటి షోస్ కూడా ఆయన సినిమాకు సంబంధించి గెస్ట్గా ఒక ఎపిసోడ్కి రావడం చూసాం. ఈవెన్ అక్కడ బిగ్ బాస్ కూడా కమల్ హాసన్ ఒకవేళ చేయకపోతే నెక్స్ట్ విజయ్ సేతుపతి చేస్తారు, ఇప్పుడు చేస్తున్నారని కూడా ఏదో టాక్ ఉంది.
అవును.
మనకు పూర్తిగా తమిళనాడు సమాచారం అయితే తెలియదు. సో అంటే అంతగా జనాలకు కనెక్ట్ అయిపోయాడు ఆయన. ఫస్ట్ నేను రౌడీ నేను సినిమా అంటే తెలుగులో డబ్ అయింది, ఆయన హీరోగా చేసినవి.
అవును.
నయనతార అందులో హీరోయిన్ అనమాట. సో అలా కాకుండా ఒక పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ కూడా చేశారు, 2-3 హీరోగా క్యారెక్టర్ చేశారు. తర్వాత మెల్లగా తనకు తానుగా మౌల్డ్ చేసుకున్నాడు. మన తెలుగులో జగపతి బాబు గారు ఎలా అయితే ఎలాగో అక్కడ ఆయన ఆ ఇమేజ్ సొంతం చేసుకున్న వ్యక్తి. అయితే పోకిరి లాంటి సినిమాలు PuriJagannadh గారు తీసిన తర్వాత ఆయన సినిమాలను అక్కడ రీమేక్గా పొక్కిరి అని ఒక విజయ్ గారితో తీశారు.
తీశారు.
తర్వాత అదే దాన్ని బేస్ చేసుకొని తమిళ్ బేస్ చేసుకొని చెప్పారు ప్రభుదేవ గారు, చాలా తప్పు. తెలుగు పోకిరికి రీమేక్ అని వాంటెడ్ అని కమల్ హాసన్ సారీ సల్మాన్ ఖాన్తో తీశారు బాలీవుడ్లో.
అవును.
సో ఇక్కడ బేసు పూరి గారు. ఇంకోటి ఏంటంటే పూరి గారికి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఎట్లాంటి హార్డ్ కోర్ ఫ్యాన్స్ అంటే వివాదాల్లో ఎక్కువగా ఉండడు ఆయన, బట్ ఆయన మాట్లాడే మాట గుండె లోతులు చొచ్చుకుపోతుంది.
ఓకే.
ఏ డైలాగ్ తీసుకోండి, చాలామంది అంటే ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నాను త్రివిక్రమ్ గారి గురించి ప్రస్తావిస్తున్నా తప్పుగా అనుకోవద్దు, గురూజీ గురూజీ అంటారు ఆయన ఫ్యాన్స్. ఆయన కన్నా నాకెందుకో త్రివిక్రమ్ గారి కన్నా PuriJagannadh గారివి చాలా లోపలికి గుచ్చుకున్నట్టు అనిపిస్తాయి.
ఓకే.
త్రివిక్రమ్ గారు ఎలా ఉంటాయంటే ఒక పురాణాలని ఇతిహాసాలని కంపేర్ చేస్తూ ఒక ఎగ్జాంపుల్ చెప్తూ ఆయన చాలా సింపుల్గా ఏమి జ్ఞానం లేనివాడికి కూడా అర్థమయ్యేలా ఉంటాయి. PuriJagannadh గారివి జీవిత సత్యాల్లాగా ఉంటాయన్నమాట.
ఓకే.
అటు జనరల్గా మనకు చెప్తాడు, ప్రతి ఒక్క అమ్మాయి కూడా పెళ్ళయ్యాక మూడుతో సిగరెట్లు మాన్పించేయాలని అనుకుంటుంది, బట్ అది అయ్యే పని కాదన్నట్టు అలాంటి డైలాగ్స్ చాలా ఉంటాయి PuriJagannadh గారు. ఈవెన్ టెంపర్ లాంటి సినిమాలు కూడా అసలు పూరి గారి స్క్రిప్ట్ రైటింగ్, స్క్రిప్ట్ స్టైలు ఆయన ఏదైనా అనుకుంటే ఒక మ్యాక్సిమం 15 డేస్లో రాసేస్తాడంట.
ఓకే.
అంత ఫాస్ట్ రైటింగ్స్ ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ సెట్స్లోకి వెళ్ళిందంటే సినిమా 60 డేస్లో close, including with post production.
Okay.
That is Puri Jagannadh. So అటువంటి PuriJagannadh చాలా సందర్భాల్లో ఏంటి ఈయన అందరికీ సో బ్లాక్ బాస్ట్లు, ఇండస్ట్రీ బ్లాక్ బాస్ట్లు ఇచ్చాడు కదా. పోకిరి మహేష్ బాబుకి ఇండస్ట్రీ బ్లాక్ బాస్టర్, ఎన్టీఆర్ గారికి సరైన హిట్ పడట్లేదు అనుకున్న టైంకి టెంపర్తో ఒక్కసారిగా బయటకు వచ్చారు.
అవును. హిట్ ఇచ్చాడు.
అది కూడా టెంపర్లో ఎన్టీఆర్ గారు అంతవరకు చేయని ఒక యాంటీ హీరో యాక్టివిటీ ఉన్న ఒక సూపర్ క్యారెక్టర్
అంటే విలన్ టు హీరో తీసుకొచ్చాడు.
తీసుకొచ్చారనమాట. అట్లాంటి క్యారెక్టర్ ఎన్టీఆర్ కూడా చింపేశాడు ఆయన యాక్షన్తో.
అవును.
సో అంటే పూరిగా ఆయన ముందే మైండ్లో పెట్టి రాసుకుంటాడు. ఇప్పుడు రవితేజ గారు ఈరోజు ఒక సూపర్ హీరోగా ఉన్నాడంటే because of Puri Jagannadh గారు కదా.
PuriJagannadh. అవును.
సో అట్లాంటి PuriJagannadh గారు తన ఇంట్లోనే ఇద్దరు హీరోలు ఉన్నారు, వాళ్ళు ఎవరికి ఎందుకు సరిగ్గా లిఫ్ట్ ఇవ్వట్లేదు, చేయట్లేదు కొన్ని టాక్స్ ఉన్నాయి.
అవును.
అది కొన్నిసార్లు చాలా మంది టాలెంట్, హార్డ్ వర్క్ అంటారు, కానీ లక్క కూడా కలిసి రావాలంటే. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు సాయిరామ్ శంకర్ మంచి మంచి సినిమాలు తీశారు.
అవును. తీశారు.
143 లాంటి కొన్ని సినిమాలకి పూరి గారే డైరెక్షన్ చేశారు. బ్యాట్ అది హిట్. ఇప్పుడు ఎందుకు హిట్ అయిందో చెప్పలేం, ఎందుకు పోయిందో చెప్పలేం.
చెప్పలేదు.
కొన్నిసార్లు ఏమీ లేని చోట అరే భలే ఉంది సినిమా, వరుస కలెక్షన్స్ బ్లాక్ బాస్టర్ అంటారు, 100 డేస్ క్లబ్ అంటారు. కొన్నిసార్లు అరే బాగుందే ఈ సినిమా ఎందుకు ఆడలేదు, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆరెంజ్, మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం.
అవును.
అప్పుడు రిలీజ్ అయినప్పుడు ఫ్లాప్ ఏంటి, మొన్న రీసెంట్గా రిలీజ్ అయితే 5 కోట్లు కలెక్ట్ చేయడం ఏంటంటే, ఇదేదో అప్పుడు కనీసం ఈ 5 కోట్లు అప్పుడు కలెక్ట్ చేస్తుంటే ఇప్పుడు నాగబాబు గారికి ఈ పరిస్థితి వచ్చేది కాదేమో కదా అప్పట్లో.
రీ రిలీజ్కి
ఇప్పుడు ఓకే, ఆయన ఒక ఎమ్మెల్సీగా చెప్తున్నా.
అవును.
సో అట్లాంటి పూరి గారు ఎంతమందికి హిట్స్ ఇచ్చి చేశారు. సాయిరామ్ శంకర్కి ఎందుకు ఇవ్వలేదంటే సరైన హిట్ తగలకపోవచ్చు.
ఎస్.
తర్వాత ఇంతకుముందు ఇదే ఆకాష్తో మహబూబ్ అనే సినిమా కూడా చేశారు, సరిగ్గా ఆడలేదు.
తీశారు.
సో ఇప్పుడు అంటే పెరటి మొక్క మందుకు పనికిరాదని ఉద్దేశమో మరేంటో తెలియదు. ఆయన కూడా ఇప్పుడు నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండకూడదు, ఇలా చేయాలని ఇప్పుడు ఎవరికేం చెప్పడంట. సో ఆయన గురించి మనకి యూట్యూబ్లో కూడా కొన్ని షార్ట్స్ వస్తుంటాయి, మీరు అబ్జర్వ్ చేస్తే మనిషి అనేవాడు ఎలా ఉంటాడు, ఏంటి, ఇదే ఎందుకు పట్టించుకుంటాడు, ఇదే ఎందుకు పట్టించుకోడు అని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా బాగుంటాయి డైలాగ్స్ కూడా, గుండె లోతుల్లో దాటు.
ఓకే. పట్టించుకోడు.
సో అటువంటి పూరి గారు ఇప్పుడు సేతుపతితో సినిమా అంటేనే సగం ఆ బ్రాండ్ ఇమేజే ఓపెనింగ్స్ ఏంటి, రిలీజ్కి ముందే కలెక్షన్స్ అంత ఇచ్చేస్తుంది మొన్న హిట్ 3 సినిమా లాగా.
అవును.
సో దాంట్లో ఆకాష్ కూడా కీలక పాత్ర పోషించబోతున్నారు అంటే మేబీ, అంటే అది కూడా ఆ ఆకాష్కి హిట్ ఒక దాన్ని ఏమైనా లీడ్ ఇవ్వాలనో లేదా ఆకాష్కి సపోర్ట్ చేసి అందులో పెట్టాలని పెట్టున్నాడు ఆయన. ఆ కథ అవసరమైతేనే తీసుకుంటాడు ఆయన ఆబ్వియస్లీ.
ఓకే.
ఎందుకంటే ఆయన ఒక కథ రాసుకున్నప్పుడు దీనికి పాత్రకి సేతుపతి, నెక్స్ట్ మెయిన్ విలన్ క్యారెక్టర్కి ఈయన, ఒక సపోర్టింగ్ కుర్రోడ్ క్యారెక్టర్ ఎవరిని పెడదాం, ఎవరు ఉంటే బాగుంటుంది, దానితో కొంత ఎంతో కొంత ఇమేజ్ ఉండాలి. అది ఆ పాత్ర యొక్క బరువుని ఆ కుర్రోడు క్యారీ చేయగలగాలి. క్యారీ చేయలేడు అనుకుంటే దర్శకుడుగా ఆ అవకాశం ఇవ్వడు.
ఎస్.
కొడుకు ఎంత కొడుకైనా కూడా ఆ పాత్ర పెట్టాలని పెట్టకూడదు. ఇప్పుడు ఇంతకుముందు ఆయన ఎవరు రైటర్ ఉత్తేజ్ గారు కూడా అదే చెప్తారు. ఇప్పుడు మనం ప్రతిసారి చాలా మంది కలుస్తుంటాం, నాకు సరైన పాత్ర ఇవ్వండి ఇవ్వండి అని అడగలేం.
అడగలేం.
మనకు సూట్ అయ్యే పాత్ర ఉంటే ఖచ్చితంగా మనకు వస్తుంది ఆ కాల్.
ఎస్.
కాకపోతే కొన్నిసార్లు పరిచయాలు బట్టి కూడా సరే వీడిని ఏదో ఒకటి ఇరికిద్దాంలే, ఏదో ఒకటి చేద్దాంలే అని కూడా ఉండుండొచ్చు. బట్ ఆ పాత్రకు న్యాయం చేయగలడు అనుకున్న వాడిని ఖచ్చితంగా ఆ పాత్ర తీసుకుని వచ్చి పెడతారు. సో ఇక్కడ కూడా PuriJagannadh లాంటి వ్యక్తి తమ్ముడుకు లైఫ్ ఇవ్వాలనో కొడుకు లైఫ్ ఇవ్వాలనో రాసుకోడు ఆయన. సో సేతుపతి సినిమాకి ఒక కుర్రోడు క్యారెక్టర్ తను కూడా ఇప్పుడు ఆ పాత్రకి న్యాయం చేయగలడని ఆకాష్ అనిపించేనే తీసుకుని ఉంటాడు. That is Puri Jagannadh character.
తీసుకుంటారు.
లేకపోతే ఎవడో ప్రెజర్ చేశాడనో ఇంకేదో చేశాడనో చేయడు ఆయన.
ఓకే.
ఎందుకంటే అలా ఆయన యాటిట్యూడ్ కూడా చాలా మంది ఆర్జీవి శిష్యుడు అని అంటారు. జనరల్గా ఆయన ఆర్జీవి తర్వాత పరిచయమైన వ్యక్తి, కానీ ఆర్జీవి గారు ఓపెన్ గా అన్ని స్టేట్మెంట్ ఇస్తాడు, ఈయన ఇవ్వడు, అంతే తేడా.
అవును.
సో ఇప్పుడు ఆకాష్కి లిఫ్ట్ ఇవ్వాలని కదా, పాత్రకు సరిపోతాడు కాబట్టి ఇస్తారు.
ఎస్.
ఇప్పుడు ఇంకో కల్చర్ ఎలా వచ్చిందంటే, ఇండియన్ సినిమాగా రూపాంతరం చెందిన తర్వాత ప్రతి భాష నుంచి కూడా ఒక్కొక్కడిని, ఇటు తెలుగులో ఒకడిని, తమిళ్లో ఒకడిని, కన్నడం ఒకడిని, మలయాళం, బాలీవుడ్, అలాగే అన్ని తీసుకొచ్చి పెట్టడం వల్ల అది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. దానికి తగ్గ మార్కెట్ కూడా నడుస్తుంది.
అవును. నడుస్తుంది.
సినిమాకి లాస్ లేకుండా తీసిన పైసలు వస్తే చాలు.
వస్తున్నాయి కూడా. ఓటీటీ ఉన్నాయి, శాటిలైట్ రైట్స్ ఉన్నాయి, ఆడియో రైట్స్ ఉన్నాయి, ఇవన్నీ ఎస్ కవర్ అవుతున్నాయి.
శాటిలైట్ ఉంది, అన్ని స్టేట్స్ కవర్ అవుతున్నాయి.
కాబట్టి ఇవన్నీ కూడా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ 5 భాషలు రిలీజ్ చేసేస్తున్నారు. అది కాకపోయినా తెలుగు, తమిళ్, హిందీ ఈ 3 గ్యారంటీ.
Hindi. Yes
so చాలా మినిమం వచ్చేస్తుంది కదా. సో అలాగా మేబీ PuriJagannadh గారు ఆ క్యారెక్టర్కి ఆకాష్ సూట్ అవుతాడు అనుకుని పెట్టుండొచ్చు. అంతేగాని ఇప్పుడు దీని మీద కూడా మళ్ళీ ఆ కొడుకు లిఫ్ట్ అవ్వడానికి ఇది చేస్తున్నాడు అనుకోవడానికి మాత్రం PuriJagannadh విషయంలో మాత్రం అలా అనుకోలేము.
yes, thank you.
అది. Thank you.